అండి, welcome back to the channel. Rajeshwari అయితే కమల్తో ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య వాళ్ళందరూ బాగున్నారా? బాగున్నారా అత్తయ్య. ఏం తాగుతావు? కాఫీ తాగుతావా? ఏముంది అత్తయ్య, నేను వచ్చిన పని చూసుకొని త్వరగా వెళ్ళాలి. ఓహో. అప్పుడు చక్రధర్, పని మీద వచ్చావన్నమాట, ఏదైనా అడగడానికా లేదా చెప్పడానికా? రెండూ కాదు, నేను ఒక కంపెనీలో ఎలక్ట్రీషియన్గా జాయిన్ అయ్యాను, మీరు ఏదో ప్రాబ్లం ఉందని కంప్లైంట్ ఇస్తే చూడడానికి వచ్చాను. ఇప్పుడు రాజేశ్వరి, నువ్వు నువ్వు జాబ్ చేస్తున్నావు కమల్? ఈరోజే జాయిన్ అయ్యాను అత్తయ్య. కంగ్రాట్స్ కమల్. Thank you అత్తయ్య. జాబ్లో జాయిన్ అవ్వగానే అనుకోకుండా ఫస్ట్ కంప్లైంట్ మీదే వచ్చింది. అవునా, చాలా సంతోషం, ఆల్ the best. Thanks అత్తయ్య. మన అల్లుడు జాబ్ చేస్తున్నానని చెప్తున్నాడు కదా, విషయం ఏంటండి? బిజినెస్ మ్యాన్గా నా పొజిషన్ ఏంటో నీకు తెలీదా? నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యుండి నీ అల్లుడు ఇంటింటికి వెళ్ళి రిపేర్ చేయడం ఏంటని అడిగిన వారికి నేనేం చెప్పాలి కమల్? సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయానికి బొకే ఇచ్చి కంగ్రాచులేషన్ చెప్పమంటావా? ఇదేం సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు కదండి. సిగ్గుపడాల్సిన విషయం కాకపోతే ఏ ఊరు పేరు లేని దానికి ఇచ్చే పెళ్లి చేసేవాడినే కదా, అసలు వీడితో ఎందుకు ఒప్పుకుంటాను? చూడు మామయ్య చూడు మామయ్య అందరూ నీలాగా బిజినెస్ మ్యాన్లు, కంపెనీ ఓనర్లు, డాక్టర్లు, ఆఫీసర్లు అయిపోతే మన కింద పనిచేయడానికి ఎవ్వరూ లేకుండా లే లేకుండా పోతే మీలాంటి వాళ్ళు ఆ పొజిషన్లో అసలు బతకగలరా? నువ్వు ఏసీలో ఉండాలనుకుంటే అవి తయారు చేసేవాడు, రిపేర్ చేసేవాడు ఉండాలి మావయ్య. అలాగే నువ్వు హ్యాపీగా బతకాలంటే నువ్వు వాడి పడేసిన చెత్తను తీసుకెళ్లేవాడు, శుభ్రం చేసేవాడు ఎవ్వరూ లేకపోతే గొప్పవారు అనుకుంటున్న మీలాంటి వాళ్ళకి రోగాలు వచ్చి హాస్పిటల్ ఉండాల్సి వస్తుంది. అలాంటి చిన్న చిన్న పనిచేసే వాళ్ళ మీద ఆధారపడి మీలాంటి వాళ్ళే బతుకుతున్నారు తప్ప మీ వా మీలాంటి వాళ్ళ మీద మేమేం ఆధారపడట్లేదు. కాబట్టి నువ్వు సిగ్గుపడాలో నేను సిగ్గుపడాలో నువ్వే ఆలోచించుకో. అయినా కొంతమంది ఎదవలు చేసిన పని వల్ల మా కంపెనీ పోయింది, మా ఇల్లు పోయింది. మేము ఈ పరిస్థితికి రావడానికి ఆ దొంగ విధమే కారణం తప్ప నేను కాదు. అయినా ఇప్పుడు నీ ఇంటి అల్లుడుగా రాలేదు, ఎలక్ట్రీషియన్గా వచ్చా. ప్రాబ్లం ఏంటో చెప్తే రిపేర్ చేసుకొని వెళ్ళిపోతాను. అప్పుడు చక్రధర్ అయితే బెడ్రూమ్లో వైరింగ్ ప్రాబ్లం వల్ల పవర్ సప్లై అవ్వట్లేదు. రాజేశ్వరి, కమల్ మీ మావయ్య మాటలేం పట్టించుకోకో. ఏ భలే దానవతయ్యా, పనికిరాని మాటల్ని ఉపయోగపడని మనుషుల్ని నస్సలు పట్టించుకోను. ఇంతకీ బెడ్రూమ్ ఎక్కడా? ఇంకా కమల్ అయితే రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇంకా చక్రధర్కి కమల్ వచ్చి రిపేర్ రిపేర్ చేయడం అయిపోయింది, కరెంట్ వస్తుందో లేదో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకో. బిల్ ఎంత? రెండు వేలు. Thanks, వెళ్ళొస్తాను అత్తయ్య. కమల్ నీకు ఇష్టమని బ్యాగ్లో స్వీట్స్ పెట్టాను, ఇంటికి వెళ్ళాక అందరికి ఇవ్వు. అలాగే అత్తయ్య, thanks, bye అని కమల్ అయితే వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు చక్రధర్, రాజేశ్వరి వాడు చేస్తుంది పెద్ద గొప్ప ఉపయోగం అని స్వీట్స్ ఇచ్చి పంపించావా? మన అల్లుడు మీలాగా నీ కూతురులాగా కుళ్ళు కుటు కుతంతాలు చేయట్లేదు, కష్టపడి పని చేసుకుంటున్నాడు, అది గొప్ప పనే కదా అని రాజేశ్వరి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా రాజేందర్ పార్వతి వాళ్ళైతే నడుచుకుంటూ వస్తూ ఉంటారు. దేని గురించి ఆలోచిస్తున్నా పార్వతి?
మన ఇంటి పరిస్థితి గురించి అండి. మీరేమో మనందరం కలిసి ఉండాలని ఆశపడుతున్నారు. కానీ పల్లవి శ్రేయాలు ఎలా ప్రవర్తిస్తున్నారో చూసారా? ప్రతి చిన్న విషయానికి అవనిది తప్పనిదిరా మాట్లాడుతున్నారు. చిన్న విషయానికి కూడా గొడవలు పడేలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. వాడిద్దరి కారణంగా ఎన్ని సమస్యలు వస్తాయేమో అని చాలా టెన్షన్గా ఉందండి. కొందరు చెప్పింది విని మారతారు, మరికొందరు వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకొని మారుతారు, ఇంకొందరు పరిస్థితులు బట్టి మారుతారు పార్వతి. ఒకేసారి మార్చాలనుకోవడం కూడా మన అత్యాశ అవుతుంది పార్వతి. అవని మీద కోపంతో అవనిని దూరం పెట్టిన అక్షయ్ ఇప్పుడు అవనిని అర్థం చేసుకొని మారాడు కదా, వాళ్ళు కూడా నెమ్మదిగా మారతారులే. మీరు మెడిసిన్స్ అయిపోయాయి తీసుకురమ్మని అడిగితే ఎలా మాట్లాడారో చూశారు కదా, అలాంటి వారు మారతారనుకోవడం మనం భ్రమే అండి. సరేలే, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం ఎందుకు? అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఫ్రెండ్ వచ్చి, రే రాజేంద్ర ఏంట్రా, ఏంటి నువ్వు సిస్టర్ నడిచొస్తున్నారు? ఏం లేదురా, ఊరికే అలా నడిచి వెళ్తున్నాం. ఊరికే నడిచి వెళ్ళడం ఏంట్రా, నీ స్టేటస్ ఏంటి, నువ్వేంటి, నీ కారు ఏది? రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలి అనుకుంటుంటాడు. ఇప్పుడు వీడికి నా పరిస్థితి చెప్తే జాలి చూపించడం, హెల్ప్ కావాలా అడగడం అని చేస్తాడు. నా కారు సర్వీసింగ్ ఇచ్చాను రా, కారు లేకపోతే క్యాబ్లోనో ఆటోలోనో వెళ్ళాలి, కానీ నడిచి వెళ్ళడం ఏంట్రా? నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావారా రాజేంద్ర? దాచేదానికి ఏముంట్రా, ఆ చేతిలో మరి అదేంట్రా? ఇవా మెడిసిన్స్ రా. ఇంట్లో కొడుకులు కోడళ్ళు పని వాళ్ళు ఉండగా నువ్వు మెడిసిన్స్ తెచ్చుకోవడం ఏంటి రాజేంద్ర? ఏదైనా ప్రాబ్లమా? అలాంటిది ఏం లేదురా. నా కొడుకులు కోడళ్ళు మమ్మల్ని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటారు. నా కోడళ్ళు ఎంత మంచి వాళ్ళంటే నేనేం చెప్పినా, నా భార్య ఏం చెప్పినా తిరిగి సమాధానం కూడా చెప్పరు. మేమంటే అంత గౌరవం వాళ్ళకి. అలాంటి కోడలు దొరకడం నిజంగా మీ అదృష్టం అమ్మా. నిన్ను చూసి చాలా రోజులు అయిందిరా, నాకు చాలా సంతోషంగా ఉందిరా. సరే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రండి అని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇప్పుడు వీడితో వెళ్తే నేను చెప్పిందంత అర్థం అబద్ధం అని తెలిసిపోతుంది. రే ఆలోచిస్తున్నావేంట్రా, రండ్రా వెళ్దాం. అరే వాకింగ్కి వచ్చామని చెప్తుంటే నువ్వు డ్రాప్ చేస్తావంటే ఏంట్రా, మమ్మల్ని వాకింగ్ కూడా చేసుకుని వా ఏంటి? సారీరా, మరోసారి కలుద్దాం, ఉంటాను అని అతనైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కమల్ అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు పల్లవి, ఉదయం నుంచి ఇంట్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు బాబా? మీ ఇంటికే వెళ్ళాను. మీ అమ్మ ఇగో ఈ స్వీట్స్ ఇచ్చి పంపించింది. మా అమ్మ నీకు స్వీట్స్ ఇవ్వడం ఏంటి, ఎందుకు ఇచ్చింది? నాకు ఎలక్ట్రీషియన్ పని తెలుసు కాబట్టి, ఒక ఆన్లైన్ కంపెనీలో ఎలక్ట్రీషియన్గా జాయిన్ అయ్యాను కాబట్టి లక్కీగా నా ఫస్ట్ బుకింగ్ మీ ఇంటికే వచ్చింది. వర్క్ చేసినందుకు బిల్ పేమెంట్తో పాపడు మా అత్తయ్య, అదే మీ అమ్మ జాబ్లో జాయిన్ అయినందుకు నన్ను అభినందిస్తూ ఈ స్వీట్ ఇచ్చి పంపించింది. నువ్వు ఎలక్ట్రీషియన్ జాబ్ చేస్తున్నందుకు మా అమ్మ నిన్ను మెచ్చుకుందా? నేను జాబ్ చేస్తున్నందుకు అత్తయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా నాన్న, అన్నయ్య, వదిన త్వరగా రండి. అందరినీ ఎందుకు పిలుస్తున్నావు బావ ఇప్పుడు? నాకు జాబ్ వచ్చిందని చెప్పి అందరికీ స్వీట్స్ ఇవ్వడానికి. అందరు వస్తూ ఉంటారు, స్వీట్స్ తీసుకోండి అని స్వీట్స్ అయితే ఇస్తూ ఉంటాడు కమల్. ఇప్పుడు రాజేంద్ర, ఆ గుడ్ న్యూస్ ఏంట్రా?
అని అడుగుతుంటే, నేను జాబ్లో జాయిన్ అయ్యాను నాన్న. వెరీ గుడ్ రా. అమ్మా ఇది నా మొదటి సంపాదన రెండు వేలు, ఇది తీసుకో. అప్పుడు పల్లవి, ఆగండి అత్తయ్య, జాబ్లో జాయిన్ అవ్వగానని చెప్పగానే ఏం చేస్తారో అడగకుండా డబ్బులు తీసుకుంటున్నారేంటి? మీ అబ్బాయి చేసేది ఆఫీస్ జాబో సూపర్వైజర్ జాబో కాదు, the great business man Rajendra Prasad గారి చిన్న అబ్బాయి కమల్ చేస్తున్నది ఇంటింటికి వెళ్ళి కరెంటు పని చేయడం, అదొక జాబా? ఇప్పుడు శ్రీగారు, ఏరా ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నావా? నువ్వు ఇలాంటి పని చేస్తుంటే మన పరువు పోతుందని ఆలోచించగలదా? అప్పుడు కమల్, అంటే అందరు నీలాగా లాయర్లే అవ్వాలా? డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ జాబులు చేస్తేనే పరువుగా ఉంటుందా? అప్పుడు శ్రేయ, మీ అన్నయ్య అన్న దానికి అర్థం అదే కదా, లాయర్ తమ్ముడు ఇతరులు ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నాడంటే అది నామోషే కదా. కాదు శ్రేయ అని అవని అయితే అంటుంటుంది. ఒకరిని చేర్చాచి అడుకోకుండా కష్టపడి ఏం చేసినా తప్పులేదు. నువ్వు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తావని నాకు తెలుసు. నీ భర్తకి జాబ్ లేకపోతే యాభై లక్షలు అప్పు తీసుకొచ్చి బిజినెస్ చేయించాలనుకున్నావు తప్ప ఎలక్ట్రీషియన్ పనో ఇంకేదో పనో చేయమని ఎందుకు చెప్పలేదు అని పల్లవి అయితే అడుగుతూ ఉంటుంది. కష్టపడి ఏం చేసినా తప్పు లేదని చెప్తున్నప్పుడు నా భర్తే చేసేలాంటి పని నువ్వు నీ భర్తకి ఎందుకు చెప్పలేదు? అంటే నీ భర్త జాబ్ చేస్తే కంపెనీ డైరెక్టర్గానో మేనేజర్గానో చేయాలి, లేదంటే బిజినెస్ చేసి టాప్ రేంజ్లో ఉండాలి. నా భర్త మాత్రం ఇలాంటి పేరు లేని చిన్న చిన్న పనులు చేస్తూ లో రేంజ్లో ఉండాలి, అంతే కదా నీ ఉద్దేశం? నా ఉద్దేశాలు ఆలోచనలు నీళ్ళకులాగా కంజెస్టెడ్గా జెల్సీగా ఉంటావు. నా భర్త కమల్ లాంటి చేసే పనులాంటి చేస్తావంటే నేను ఎప్పుడు వద్దనను, చేయడం తప్పు కాదని ఎంకరేజ్ కూడా చేస్తాను. అప్పుడు శ్రేయ, మాటలే కదా నేనే చెప్తావు, నువ్వు చెప్పేది నమ్మడానికి మేము మరీ అంత వెర్రి దబ్బ దద్దమ్మలా కనిపిస్తున్నామా? నేను చెప్పేది నమ్మవని నేనేం ఫోర్స్ చేయలేదు శ్రేయ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేనేంటనేది మీ దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు శ్రేయ. అప్పుడు పల్లవి, అవసరం లేనప్పుడు నా భర్త గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? కమల్ నీకు భర్త కాకముందే నాకు మరది, నా భర్తకి తమ్ముడు, చెప్పే అధికారం, మాట్లాడే హక్కు అన్నీ ఉన్నాయి నాకు. అప్పుడు శ్రీకర్, వాడు పరువు పోయే పనులు చేస్తుంటే వాడు సపోర్ట్ చేస్తావేంటి వదినా? అప్పుడు కమల్, హలో మిస్టర్ లాయర్ గారు, అన్నీ తెలిసిన తెలివైన లాయర్ అయిన నువ్వు పెళ్ళని చెప్పినట్టు వింటూ ఇంటి సమస్యల గురించి ఆలోచించడమే మానేశావు. పెళ్ళం పెళ్ళం చేతిలో కీలి బొమ్మలా మారిపోవడం పరువు తక్కువ, కానీ నాలాగా ఎలక్ట్రీషియన్ పని చేయడం తప్పు కాదు. నువ్వేంటి నేను చేస్తుంది ఏదో పరువు తక్కువ పని, నీచమైన పని ఇలా మాట్లాడుతున్నావు? అంటే ఎలక్ట్రీషియన్గా పని చే పని చేస్తున్నట్టు పరువు తక్కువ జాబ్ మానేసి నీకులాగా పరువు పెంచేలాంటి దొంగతనాలు చేయమంటావా? అవన్నీ వదిన వంట పని, ఇంటి పని, ఆఫీస్ పని అన్నీ చేస్తుంటే నువ్వు పల్లవి సిగ్గు శరం లేకుండా ఏ పని చేయకుండా ఇంట్లో తిరిగి కూర్చుంటున్నారు. మీరు చేస్తుంది త పరువు తక్కువ పనా? మీరు చేస్తుంది పరువు తక్కువ పనా? నేను చేస్తుంది పరువు తక్కువ పనా? మన ఇంట్లో అవన్నీ వదిన ఒకటే కష్టపడి పని చేస్తుంది. వదిన కష్టాన్ని అర్థం చేసుకున్నాను, వదిన గౌరవ బాధ్యతని గౌరవిస్తున్నాను కాబట్టి ఆ కష్టాన్ని తగ్గించడానికి ఏదో ఒక పని చేస్తున్నాను. నేను చేస్తుంది తక్కువ, నేను చేస్తుంది పరువు తక్కువ పనా? వదినను అర్థం చేసుకోకుండా నోటికి వచ్చిన మాట్లాడుతున్నట్టు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు ప చేసేది పరువు తక్కువ పని? వదిన ఇంటి అద్దె కట్టడానికి కష్టపడుతుంటే వదిన గురించి కానీ ఇంటి గురించి కానీ ఆలోచించుకోకుండా మీ ఎంజాయ్మెంట్ కోసం టీవీ కొనుక్కొని మీ బది మీ గదిలో పెట్టుకున్న పరువు తక్కువ పనా? మన ఇంటి గురించి ఆలోచించి మన సమస్యలు తగ్గించడం కోసం నేను పనిచేయడం తగ్గు తగ్గు పనా? మాట్లాడండి. పరువు తక్కువ పని ఆలోచించండి, మాట్లాడండి. అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న, నేనేం పరువు తక్కువ పని చేయట్లేదు. నేను చేయగలిగే పని, నాకు చేతనయ్యే పని ఇష్టపడి కష్టపడి చేస్తున్నాను. తప్పంటారా? అక్షయ్, తప్పు కాదురా కమల్. నువ్వు మన ఇంటి గురించి ఆలోచించినందుకు, ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందిరా. Thanks అన్నయ్య. ఇప్పుడు అవన్నీ నీతిగా నిజాయితీగా ఏం చేసినా తప్పులేదు కన్నయ్య. ఎవరో ఏదో చేస్తారని ఇస్తారని ఆశించకుండా నీ కష్టాన్ని నమ్ముకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా కమల్. మేమందరం నిన్ను అభినందించాలి కన్నయ్య. అప్పుడు రాజేంద్ర, అరే కమల్, కంపెనీలో చైర్మన్ పోస్ట్ కూడా ఉద్యోగమే, గోడలకి రంగులేసేవాడిది కూడా ఉద్యోగమే, వాష్రూమ్ క్లీన్ చేసేది కూడా ఉద్యోగం, మూటలు మోసే కూలి చేసేది కూడా ఉద్యోగమే రా కమల్. పెద్దది చిన్నది అని తేడా తప్పితే నువ్వు చేస్తున్న పని ఏం తప్పు కాదురా Kamal. All the best. Thanks నాన్న, thanks. మొన్నటి వరకు ఆట పట్టించడమే ఉద్యోగం అనుకునే నీకు ఈరోజు మన ఇంటి కోసం ఆలోచించి సంపాదించు సంపాదించాలనుకోవడం చాలా గొప్ప పని రా కమల్ అని రాజేంద్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు పార్వతి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావురా, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు పల్లవి, నువ్వు ఇలాంటి జాబ్ చేయడం అందరికీ వెరీ గుడ్ ఏమో కానీ నాకు మాత్రం వెరీ బ్యాడ్ బావా. అందుకనో నువ్వు చేస్తున్న పని నీకు మంచిగా ఉండొచ్చేమో, నా భర్త ఎలక్ట్రీషియన్ పని చెప్పుకోవడానికి నాకు అవమానం. ఛా, వేల కొరం కాదు బావా. మీ వదిన మీ అన్నయ్య చేత బిజినెస్ చేయిద్దాం అనుకున్నట్టే నేను కూడా మా నాన్న అడిగి డబ్బు తీసుకొని వస్తాను. మనం ఎవ్వరికి తప్పకూడదు, మనకెవ్వరికి మనం ఎవ్వరికి తగ్గకూడదు బావా, మనకేం తక్కువని నేను మా నాన్నని అడిగి డబ్బు తీసుకొస్తాను, నీ చేత బిజినెస్ పెట్టిస్తాను. చా అంటే మనం బిజినెస్ మ్యాన్ చేయాలనుకుంటున్నాం అన్నమాట. వెరీ గుడ్, వెళ్ళి డబ్బు తీసుకురాపో. తీసుకొస్తాను బావా, నా రేంజ్ ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. శ్రేయ శ్రీకర్ వాళ్ళైతే ఇంటికి తాగి వస్తూ ఉంటారు. భవని, ఆగు శ్రేయ, తాగొచ్చారా అని అంటుంటే అప్పుడే శ్రీకర్, అవును తప్పేంటే? అప్పుడు శ్రేయ, అప్పుడు అవని, శ్రీకర్ ఇంట్లో బామ్మ, అత్తయ్య, మావయ్య గారు అందరూ ఉన్నారు. మీరిద్దరు ఇలా తాగడం చూస్తుంటే వాళ్ళు బాధపడతారనే జ్ఞానోదయం లేదా? జ్ఞానం కూడా లేదా మీకు? పెద్ద వాళ్ళని ఏదో ఒక ఓల్డేజ్ రూమ్లో చేర్చడం బెటర్ కదా అని శ్రీకర్ అంటుంటే అప్పుడే అవని అయితే కొట్టడానికి వెళ్తుంటుంది. అవని అని అక్షయ్ అయితే ఆపేస్తాడు. మీరు కూడా మీ తమ్ముడిని సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చేయడం కాదు, నా తమ్ముడిని నువ్వు కొట్టడం తప్పు, నేను కొట్టడమే కరెక్ట్ అని లాగ కొట్టిస్తాడు శ్రీకర్కి అక్షయ్.